Hello friends, welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చికెన్ ధరలు మరియు కోడిగుడ్ల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న చికెన్ ధరలు మరియు కోడిగుడ్ల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో చికెన్ ధరలు లైవ్ బర్డ్ కేజీ రెండు వందల ఇరవై రూపాయలుగా సేల్ అవుతుంది. క్లీనుడ్ చికెన్ కేజీ రెండు వందల అరవై రూపాయలుగా సేల్ అవుతుంది. స్కిన్లెస్ చికెన్ కేజీ రెండు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది. బోన్లెస్ చికెన్ కేజీ నాలుగు వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది. నాటుకోడి చికెన్ కేజీ నాలుగు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది. తెలంగాణలో చికెన్ ధరలు లైవ్ బర్డ్ కేజీ నూట నలభై రూపాయల నుండి నూట యాభై రూపాయల వరకు సేల్ అవుతుంది. క్లీనుడ్ చికెన్ కేజీ రెండు వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది. స్కిన్లెస్ చికెన్ కేజీ రెండు వందల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది. బోన్లెస్ చికెన్ కేజీ నాలుగు వందల నలభై రూపాయలుగా సేల్ అవుతుంది. నాటుకోడి చికెన్ కేజీ నాలుగు వందల రూపాయల నుండి ఐదు వందల రూపాయలుగా సేల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కోడిగుడ్ల ధర డజను కోడిగుడ్ల ధర డెబ్బై ఐదు రూపాయల నుండి ఎనభై రూపాయల వరకు సేల్ అవుతుంది. తెలంగాణలో కోడిగుడ్ల ధర డజను కోడిగుడ్ల ధర డెబ్బై రెండు రూపాయల నుండి డెబ్బై ఆరు రూపాయల వరకు సేల్ అవుతుంది. Thank you for watching.